T.T.D.ని టార్గెట్ చేసుకుని కొందరు తిరుమల కొండపై వెటకారం చేస్తున్నారని TTD board సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో శ్రీవారిని ఆయన దర్శించుకున్నారు. ఈ నెల 24న సీఎం చంద్రబాబు తిరుమల పర్యటన దృష్ట్యా భూమన కరుణాకర్ రెడ్డి అలజడి సృష్టించేందుకు ప్రయత్నం చేస్తున్నారని భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు.
టార్గెట్ తిరుమల పేరుతో వెంకటేశ్వర స్వామితో వెటకారాలు చేస్తూ గత కొన్ని నెలలుగా ఒక అలజడిని సృష్టించాలని చెప్పే ప్రయత్నం కొన్ని దుష్ట శక్తులు చేస్తున్నాయి. మంచిది కాదు. అందుకనే మొన్న జరిగినటువంటి ధర్మకర్తల మండలిలో తిరుమల పవిత్రత దిగజార్చే విధంగా స్వామివారి దగ్గర ఏదైనా అబద్ధాలు చెప్పి ఆధారాలు లేకుండా అసత్య ఆరోపణలు చేస్తే వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకునేదానికి టీటీడీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో కొన్ని నెలలుగా గోశాల నుంచి గోవిందుడి వరకు అన్ని అసత్య అబద్ధపు ప్రచారాలు చేస్తూ వస్తున్నటువంటి కరుణాకర్ రెడ్డి గారు లాంటి వారి మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసులు నమోదు చేయండి అని చెప్పి భక్తుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. నిన్న పోలీస్ అధికారులు వెళ్ళి నోటీస్ ఇస్తే నాకు సమయం లేదు, నేను 23 వస్తాను అంటే బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా 24వ తేదీ నుంచి మొదలు కాబోతున్నాయి. ముఖ్యమంత్రి గారు 24వ తేదీ రాబోతున్నారు. 23కి 24కి ఏదో ఉద్దేశపూర్వకంగా తిరుపతిలో వాళ్ళ అలజడి సృష్టించేదానికి, బ్రహ్మోత్సవాల ముందు తిరుపతిలో ఉన్నటువంటి ప్రశాంతతని భగ్నం చేయడానికి ఏదో ఒక సీక్రెట్ అజెండాతో వారు పనిచేస్తున్నారు. ఇది భక్తులందరూ గమనిస్తున్నారు. ఇది మంచిది కాదు. మీరు చేసే ఈ అరాచకాలను మేము గమనిస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఇవన్నీ మానుకోకపోతే జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.